TENALI నియోజకవర్గం అన్నవరం గౌడపాలెంలో కొల్లిపర మండలంలోని అన్నవరం గౌడపాలెంలో one nought four medical camp నిర్వహించారు. మెడికల్ క్యాంపులో బీపీ, షుగర్, థైరాయిడ్, దగ్గు, జలుబు మరియు జనరల్ చెకప్ టెస్టులు చేశారు. ఈ మెడికల్ క్యాంపులో సుమారు నలభై ఐదు మంది గ్రామస్తులు పాల్గొని మందులు ఉచితంగా పొందారని మెడికల్ ఆఫీసర్ డాక్టర్ ఫాతిమా తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో మెడికల్ సిబ్బంది M L H P Joshna, A N M Adilakshmi, D E O Kotireddy, ASHA worker Vijayalakshmi పాల్గొన్నారు. TENALI పట్టణంలోని గత పన్నెండు సంవత్సరాల నుండి TENALI మరియు పరిసర ప్రాంతాల్లోని అందరి ఆదరాభిమానాలు పొందిన S B Technologies computer, laptop sales and service. మా వద్ద కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ప్రింటర్లు మరియు కంప్యూటర్కి సంబంధించిన అన్ని స్పేర్ పార్ట్స్ లభించును. మా address Shri Panchamukha Anjaneya Swamy temple street, Salipeta, TENALI. Phone number nine eight four nine eight six two double six two.